ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మార్చి ఒకటిన ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అరిగెల రంగయ్య వాలీబాల్ టోర్నమెంట్ పోటీలు నిర్వహిస్తున్నారని రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మెట్ల రమణబాబు తెలిపారు. అమలాపురం హౌసింగ్ బోర్డు కాలనీ తెదేపా తెదేపా కార్యాలయంలో పోటీల నిర్వహణ అధ్యక్షుడు దేశంశెట్టి వెంకట లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో రమణబాబు మాట్లాడుతూ వివిధ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు వస్తున్నారన్నారు. అనంతరం అముడా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు, కౌన్సిలర్ బొర్రా బొర్రా వెంకటేశ్వరరావు తదితరులు పోటీల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అరిగెల నానాజీ, వేగిరాజు వెంకటరాజు, ఆగుల సూర్యనారాయణ, చిక్కం ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
టీములు వస్తున్నాయండి. ఒకటి కస్టమ్స్ ముంబై, రెండు ఇన్కమ్ ట్యాక్స్ అహ్మదాబాదు, మూడు N C O E Trivandrum, Eastern Railways West Bengal, Indian Bank Chennai, I C F Tamil Nadu. ఈ మెన్స్ నుంచి మంచి టీంలు వస్తున్నాయండి. సరదాగా ఇంట్రడక్టరీ లాగా ఒక మూడు టీములు, విమెన్ టీములు ఆఖరి రెండు రోజులు ఎంటర్టైన్మెంట్లో ఉంటుందని చెప్పి పెట్టడం కూడా జరిగింది. ఇది ఆల్రెడీ మేము అనౌన్స్ చేసిన దాంట్లో లేదు, పెద్దలకి కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆనందరావు గారికి అది ఇంకా తెలియదు. అది వారు మమ్మల్ని సంప్రదించారు. తమిళనాడు కానీ కర్ణాటక కానీ తెలంగాణ కానీ వాళ్ళు మహిళా టీములు మేము ఖచ్చితంగా గొల్లవెల్లి మంచి వేదిక, మేము వచ్చి ఆడదామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా అడగడం జరిగింది. సరే, మేమైతే షెడ్యూల్లో లేదు, కానీ మేము అడ్జస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం, పెద్దలకు చెప్పని చెప్పడం జరిగింది. ఈ రకంగా ఆ ప్రాంతంలో ఎక్కడైతే గొల్లవెల్లి ఉప్పలగుప్తం మండలం, మన అమలాపురం ఈ సెగ్మెంట్లో, ఈ కోనసీమ జిల్లాలో చాలా మంచి కార్యక్రమం ఇది. చాలామంది దీని నుంచి స్ఫూర్తి పొంది గతంలో పెద్ద పెద్ద క్రీడాకారులుగా పరిణితి చెందారు. మన స్వర్గీయ కీర్తిశేషులు కాశీ గారు కూడా ఆ గొల్లవెల్లిలో ఈ టోర్నమెంట్ కోసం ఎంతో కృషి చేసి వారి టైంలోనే ఇది ప్రారంభించింది. దాన్ని ఆయన ఆయన కృషితోటే ఇది ఎదిగింది. కాబట్టి ఈసారి ఈ కార్యక్రమాన్ని మనందరూ కూడా ఆయనకి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి ఆయనకి ఘన నివాళులు తద్వారా అందించాలని చెప్పి మేమందరం సంకల్పించడం జరిగింది. ఒకనొక సందర్భంలో ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే మనం దిగ్భ్రాంతికి గురై ఇది ఆపుదామా ఏంటని అనిపించినప్పుడు ఆయన ఆత్మ ఇది జరగాలనే కోరుకుంటుందని ఆశించి ఆయన ఆత్మశాంతి కోసం ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ చేయాలని చెప్పి మేమందరం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీనికి పత్రికా విలేకరులుగా మిమ్మల్ని ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే మీ నుంచి మాకు పూర్తి సహకారం కావాలి. ఎందుకంటే ఏ న్యూస్ అయినా సరే పది మందికి తెలిస్తేనే అది ప్రాచుర్యంలోకి వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరినీ మేము అభ్యర్థిస్తున్నాం, దీన్ని అందరికీ తెలిసేలాగా.